హాయ్ అండి, నమస్తే. Welcome to అమ్మ వంట. అరికెలు, దీన్ని ఇంగ్లీష్లో కోడో మిల్లెట్ అని అంటారు. ఇది చిరుధాన్యాలలో ఒకటి. ఇప్పుడు ఈ అరికెలతో చాలా వెరైటీ ఆఫ్ రెసిపీస్ చేసుకోవచ్చు. ఈరోజు అరికెల ఉప్మాని ఈజీగా అండ్ టేస్టీగా ఎలా చేసుకోవాలో చూద్దాం. అరికెల ఉప్మాకి నేను హాఫ్ కప్ కోడో మిల్లెట్ అంటే అరికెలు తీసుకొని ఒక గిన్నెలో వేసుకొని 2-3 సార్లు బాగా కడిగి ఓవర్ నైట్ నానబెట్టుకోవాలి. రేపు మార్నింగ్ టిఫిన్లోకి చేసుకోవాలనుకుంటే ముందు రోజు నైటే నానబెట్టుకోవాలి. నైట్ డిన్నర్లోకి చేసుకోవాలనుకుంటే మార్నింగే ఈ అరికెలు అంటే కోడో మిల్లెట్ని నానబెట్టుకోవాలి. మ్యాక్సిమం 7 to 8 hours నాననివ్వాలి. ఇది నెక్స్ట్ డే మార్నింగ్ అరికెలలోని వాటర్ మొత్తం తీసేసి ఒక స్టెయినర్లో పెట్టి పక్కనుంచాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక కడాయి పెట్టుకొని అందులోకి 1 టేబుల్ స్పూన్ ఆయిల్ లేదంటే నెయ్యిని యాడ్ చేసి హీట్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులోకి 1 టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, తర్వాత కరివేపాకు వేసి కొంచెం ఫ్రై అవ్వనివ్వాలి. ఇప్పుడు ఇందులోకి హాఫ్ కప్ చిన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, అలాగే 2-3 చిన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, తర్వాత ఇందులోకి చిన్నగా చాప్ చేసుకున్న అల్లం కూడా వేసి ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులోకి హాఫ్ కప్ చిన్నగా కట్ చేసుకున్న క్యారెట్ ముక్కలు, అలాగే హాఫ్ కప్ వరకు ఫ్రెంచ్ బీన్స్ అండ్ అలాగే హాఫ్ కప్ వరకు పచ్చి బఠానీ కూడా యాడ్ చేసి ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు రుచికి సరిపడా ఉప్పు వేసి తర్వాత చిన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరను కూడా వేసి మొత్తం ఒకసారి కలిపి మనం నానబెట్టుకున్న అరికెలను వేసి మొత్తం ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు వాటర్ని యాడ్ చేసుకోవాలి. 1 కప్ కోడో మిల్లెట్కి 2 కప్స్ వాటర్ సరిపోతుంది. ఇలా చేస్తే ఉప్మా పొడి పొడిగా వస్తుంది. మీకు మెత్తగా కావాలి అనుకుంటే ఎక్స్ట్రా 1 కప్ వాటర్ని యాడ్ చేసుకోవచ్చు. మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో 5 to 10 minutes వరకు ఉడికించుకోవాలి. 10 మినిట్స్ తర్వాత ఉప్మా చాలా పొడి పొడిగా కుక్ అయింది. ఇలా అరికెల ఉప్మాని మార్నింగ్ టిఫిన్లో చేసుకొని సర్వ్ చేసుకోవచ్చు. దీనికి కాంబినేషన్గా పల్లి చట్నీ లేదా సాంబార్తో అయినా చాలా టేస్టీగా ఉంటుంది. లేదంటే ఇలా ఉట్టి ఉప్మా అయినా సరే చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ దీంతో చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. తప్పకుండా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేసుకోండి. అలాగే ఇలాంటి సింపుల్ రెసిపీస్ కోసం అమ్మ వంట ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.